నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, ఇప్పుడు హాట్ టాపిక్గా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మరి ఈరోజు తెలుసుకోవాలి మనం. కాళేశ్వరం ఇప్పుడు హాట్ టాపిక్గా దేశవ్యాప్తంగా నడుస్తుంది. కాగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలు జరిగాయని జస్టిస్ పినాకి చంద్రబోస్ కమిషన్ తెలిపినట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మేడిగడ్డ బ్యారేజీ కుంగడానికి, కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు జరగడానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆరే కారణమని కమిషన్ తేల్చిందని ప్రభుత్వం వెల్లడించడం ఇప్పుడు సంచలనాన్ని సృష్టిస్తుంది. దాదాపుగా పదహారు నెలల పాటు అధ్యయనం చేసి మొత్తం ఆరు వందల అరవై ఐదు పేజీలతో కూడిన నివేదికను జూలై ముప్పై ఒకటిన జస్టిస్ పిసి ఘోష్ ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతికి అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు, నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు, మాజీ ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ బాధ్యులని కమిషన్ తేల్చింది. మరోవైపు ఈ ప్రాజెక్టు విషయంలో ఎటువంటి తప్పు జరగలేదని బీఆర్ఎస్ ప్రకటించింది. అయితే అసలు కమిషన్ నివేదికలో ఏముంది ఒకసారి చూద్దాం మనం. రెండు వేల పదిహేను జనవరి ఇరవై ఒకటిన ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ సీఎం మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ కావాలంటే వేమనపల్లి దగ్గర నిర్మించాలని చెప్పింది. కానీ సీఎం దీన్ని పక్కన పెట్టారు. తుమ్మిడిహట్టి దగ్గర నీరు లేదు అనే కారణంతో మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ కట్టడానికి చెప్పిన వంక మాత్రమే. అందుకు చెప్పిన కారణంలో నిజాయితీ లేదు. మూడు బ్యారేజ్ల నిర్మాణానికి ఇచ్చిన రెండు వేల పదహారు మార్చి నాటి జీవోలకు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా క్యాబినెట్ అప్రూవల్ లేకుండా దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. వాప్కోస్ డిపిఆర్ ఇవ్వకముందే రెండు వేల పదహారు ఫిబ్రవరిలో కేసీఆర్ ప్రధానికి రాసిన లేఖలో కాళేశ్వరం ఖర్చు డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలని అనడం జరిగింది. అయితే టర్నికి పద్ధతిలో కాంట్రాక్టులు ఇవ్వమంటే తెలంగాణ ప్రభుత్వం మాత్రం లంసం పద్ధతిలో ఇచ్చింది. సరైన అవసరం లేకుండా ధరల పెంపు జరిగింది అని కమిషన్ తెలిపింది. రెండు వేల పదహారు జూలై ఆగస్టుల్లోనే కాంట్రాక్టులు పూర్తయిపోగా అక్టోబర్లో అన్నారం, సుందిల్ల బ్యారేజీల స్థలం మార్చాలని హైపవర్ కమిటీ నివేదిక ఇచ్చింది. దీనిపై వాప్కోస్ను కూడా సంప్రదించలేదు. కారణాలు ఏం చూపించినా ప్రాజెక్టు ఖర్చు పెంపుదల అనేది కొన్ని సంస్థలకు లబ్ధి చేకూరుస్తూ ప్రజాసొమ్మును నీళ్లలా వృధా చేశారని తెలిపింది.
ఈ ప్రాజెక్టులకు కీలకమైన ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ అసలు లేదు అని కాలానుగుణంగా చేయాల్సినటువంటి తనిఖీలు, వానకాలం సన్నద్ధత నివేదికలు ఇవేవి ఈ మూడు బ్యారేజీలకు లేనే లేవు. ఇవి నీటి నిల్వ కోసం ఉద్దేశించిన డ్యాములు కూడా కావు. మరి నీటి నిర్వహణకు ఉద్దేశించిన బ్యారేజీలు అయినప్పటికీ వీటిలో ఎప్పుడు నీటి నిల్వ ఉండాలని ముఖ్యమంత్రి ఆదేశించడం వల్ల బ్యారేజీలపై పెద్ద స్థాయిలో ఒత్తిడి పడిందని, మార్గదర్శకాలకు విరుద్ధంగా ఈ బ్యారేజ్లను నీటి నిల్వ కోసము డిజైన్ చేశారు. అన్నారం, సుందిల్ల బ్యారేజీలకు కీలకమైన బ్యాక్ వాటర్ స్టడీలు, టెయిల్ వాటర్ రేటింగ్ కర్వులు, జీడీ కర్వులు, జియోలాజికల్ పరీక్షలు అసలు నిర్వహించనే లేదు. కనీస ప్రమాణాలు కూడా పాటించలేదు. బ్యారేజీ నిర్మాణ నాణ్యత పాటించే విషయంలో తీవ్ర నిర్లక్ష్యాన్ని చూపడం జరిగింది. సిసెంట్ ఫైల్స్, వెర్టికల్ చెక్స్ కొలతలు కూడా లేకుండానే ఈ ఓకే ఎస్ అంటూ రికార్డు చేసుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. సంస్థలు కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చారు. మరి మేడిగడ్డలో లోపాలు ఉండి పనులు పూర్తి కాకపోయినప్పటికీ సబ్స్టాన్షియల్ కన్స్ట్రక్షన్ కంప్లీషన్ సర్టిఫికేట్ రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో, certificate of completion of works ఇరవై ఒకటి మార్చిలో ఇచ్చేశారు. ఇది తప్పు, చట్ట వ్యతిరేకం. అందులో ఒక సంస్థకు లాభం చేకూర్చాలనేటువంటి దురుద్దేశాలు ఉన్నాయని కమిషన్ తెలపడం జరిగింది. అయితే ఈ నివేదికలో ఎవరెవరిని బాధ్యులను చేశారంటే అప్పటి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు, నీటిపారుదల మంత్రి టి హరీష్ రావు, అప్పటి ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్, కేఐపిసిఎల్ అధ్యక్షులు ఎస్కే జోషి, ముఖ్యమంత్రి కార్యదర్శి Smita Sabharwal, C Muralidhar, B Hariram, chief engineer P C S K I P C L M D ఇంకా ఎస్ వెంకటేశ్వర్లు, ఈ Kaleshwaram K Sudhakar Reddy, C E Ramagundam, Sardar Omkar Singh, E E సహా ఇతరులను ఈ నివేదిక బాధ్యులుగా చూపింది.
B Nagender Rao, T Pramila, C E state dam safety organisation chief ఇంజనీర్లు హరిరామ్, ఏ నరేందర్ రెడ్డి, ఇతర ఇంజనీర్లు కేఎస్ఎస్ చంద్రశేఖర్, బసవరాజు, టి శ్రీనివాస్ పేర్లను కూడా నివేదిక ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతిగా ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల అంచనా ఉండగా కాళేశ్వరం ఖర్చు రెండు వేల పదహారు నాటికి డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఆరు కోట్లకు పెరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు మార్చి నాటికి లక్ష పదివేల రెండు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలకు పెరిగింది. ఈ మొత్తం ప్రాజెక్టు మితిమీరిన ఆర్థికపరమైన అవకతవకలతో నిండిపోయిందని కమిషన్ తెలపడం జరిగింది. మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణంలో ఖర్చు పెట్టిన భారీ మొత్తాన్ని కుట్రపూరితంగా స్వహా చేయడంలో అధికార యంత్రాంగం, కాంట్రాక్టు కలిసిమెలిసి పనిచేశారని నివేదిక వ్యాఖ్యానించింది. మొత్తంగా కాళేశ్వరం ప్రాజెక్టు ప్రజాధన దుర్వినియోగం చేసే సాధనంగా మిగిలింది. అంతేకాదు, పరిపాలనా ప్రణాళిక, సాంకేతిక ముందు చూపు, ఆర్థిక క్రమశిక్షణ వంటి వైఫల్యం, వాటిలో అవసరం లేని వ్యక్తిగత నిర్ణయాలు, రాజకీయ జోక్యం కనిపించిందని నివేదిక పేర్కొంది. మరి ఇది ఇవాల్టి ప్రత్యేక కథనం. మరో కథనంతో మీ ముందుకు వస్తాం. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను చూడండి. నమస్తే.